రే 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 పడతారా రే. హర్ హర్ మహాదేవ్, హర్ మహాదేవ్.
వామ్మో, ఇక్కడ చూడండి ఒక పెద్ద సునామీ ఉన్నట్టుంది. ఏంది ఇంతమంది భక్తులా?
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. హర్ హర్ మహాదేవ్. అందరికీ నమస్కారం. ఈరోజు మౌని అమావాస్య. ఈరోజు ఈ మహాకుంభమేళలో మౌని అమావాస్య రోజు స్నానం చేస్తే చాలా మంచిది. అందువల్ల ఇప్పుడు నేను వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మూడుకే అయితే వెళ్తా ఉన్నా. యాక్చువల్గా నేను రెండు గంటలకు అలారం పెట్టుకున్నా తెల్లవారుజామున. నేను వన్ అవర్ లేట్గా లేచి ఇప్పుడు మూడైతే అవుతా ఉంది టైము. ఇప్పుడు మనం త్రివేణి సంగంలో స్నానం చేసేదానికైతే వెళ్తా ఉన్నాం. అమావాస్య రోజు నాడు ఈ పవిత్రమైన త్రివేణి సంఘంలో మనం కానీ స్నానం కానీ చేస్తే మనం ఏమన్నా చిన్న చిన్న పాపాలు చేస్తున్నా, మన మీద ఎవరన్నా కీడు అవన్నీ పెట్టుకొని ఉన్నా కూడా ఏంటంటే అవన్నీ అయితే మనకు తొలగిపోయి మనకి మంచి అయితే జరగద్ది. మెయిన్గా ఈ మహాకుంభమేళ వచ్చేసి మీకు నలభై ఐదు రోజులు అయితే జరుగుతుంది కదా. ఈ నలభై ఐదు రోజుల్లో మెయిన్ ఆరు స్నానాలు అయితే ఉంటాయి. జనవరి పదమూడు, జనవరి పద్నాలుగు, జనవరి ఇరవై తొమ్మిది, ఫిబ్రవరి మూడు, ఫిబ్రవరి పన్నెండు, ఫిబ్రవరి ఇరవై ఆరు, జనవరి పదమూడు, జనవరి పద్నాలుగు అయితే అయిపోయింది. ఈరోజు మూడో స్నానమైన జనవరి ఇరవై తొమ్మిదిన జరిగే మౌని అమావాస్య చాలా పవిత్రమైన స్నానం. ఎంటైర్ మహాకుంభమేళలో ఏదైనా మెయిన్ స్నానం ఒకటి ఉంది అంటే అది ఈ రోజే మౌని అమావాస్య. మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది కూడా ఈ మౌని అమావాస్య రోజు స్నానం చేసేదానికి ప్రయాగరాజ్ మహాకుంభమేళకైతే పక్కాగా చాలా మంది అయితే వచ్చున్నారు. ఎవరన్నా రాని వాళ్ళు ఈ వీడియో చూడండి, మీరు ఇక్కడ ఉన్నట్టు కన్ఫామ్గా అయితే ఫీల్ అవుతారు. మా రూమ్ కాడ నుంచి మెయిన్ రోడ్కి అయితే వచ్చేసా. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ వెళ్ళాలి. ఎర్లీ మార్నింగ్ త్రీకే చూడండి ఎంతమంది భక్తులు అయితే ఉన్నారో. దేవుడా, ఇక్కడ చూడండి మౌని అమావాస్య రోజు ఎంతమంది వచ్చారో. నాకు తెలిసి ఒక్కరోజే పది కోట్లు పన్నెండు కోట్ల మందో వచ్చినట్టున్నారబ్బా పక్కాగా. ఇక్కడ అనౌన్స్మెంట్ ఇస్తున్నారంటే ఇంకా పంపిరబ్బా. నేను తప్పు చేశాను, అసలు ఈ రెండు గంటలు నిద్రపోవాల్సిన అవసరం కూడా లేదు. పన్నెండు దాకా మేల్కోనుండి టూ అవర్స్ కకృతి కోసం అయితే నిద్రపోయా. పన్నెండు గంటలకే నేను కానీ వచ్చేసి ఉంటే శుద్ధంగా నిలిపోయాను నేను. నిన్నంతా ఇడంతా ఓపెన్గా ఉండింది. ఇప్పుడు చూడండి మొత్తం అయితే ఇక్కడ క్లోజ్ చేసేసారు. అస్సలు పంపించట్లే, ఎవరిని పంపట్లే, ఎవరిని పంపించట్లే, త్రివేణి సంఘం దగ్గరికి ఎవరిని పంపించట్లే. అరే బాబు ఏంద్రా ఈ జనాభా, ఏంద్రా నాయన ఈ భక్తులేంద్రా దేవుడా. మీరే చూడండి అసలు ఎంత మంది అయితే ఉన్నారు ఈ బ్రిడ్జ్ మీద కూడా. అసలు త్రివేణి సంఘంకి వెళ్ళేదానికి ఛాన్సే లేకుండా పోయింది. ఇక్కడ మీరు చూస్తున్నది జస్ట్ గంగా రివర్కి ఒక పక్కన అంతే. చూడండి ఇక్కడే చూడు ఎంతమంది అయితే ఉన్నారో. మనం అక్కడి నుంచి అట్లా వెళ్ళేదానికి ఏమైనా ట్రై చేద్దాం. ఇక్కడ దూరంగా లైట్స్ కనిపిస్తా ఉన్నాయి చూడండి, అక్కడ త్రివేణి సంఘము.
గంగా రివర్ మీద ఈ పక్క నుంచి ఆ పక్కకైతే వెళ్తా ఉన్నాను, బ్రిడ్జ్ అయితే దాటుతా ఉన్నాను. ఆ పక్కకి వెళ్ళిన తర్వాత ఏంటంటే మనకి నాగసాధువులు బాబాలు అయితే ఉంటారు. వాళ్ళు ఏమన్నా కొంతమంది వెళ్తా ఉంటే వాళ్ళతో పాటు దూరాన్ని వెళ్ళేదానికైతే ట్రై చేద్దాం. ఇక్కడ ఉంటే అసలు పంపిని కూడా పంపించలేదు. ఛాన్స్ కానీ ఉంటే అక్కడ బ్రిడ్జెస్ అయితే కనిపిస్తున్నాయి చూడండి. అక్కడ నుంచి ఆ త్రివేణి సంఘంకి చిన్న బ్రిడ్జెస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది గంగా రివర్ మీద. వెళ్ళేదానికి ఏమైనా ఛాన్స్ ఉంటే అట్ట ఏమైనా వెళ్దాం. ఈ పక్కకైతే వచ్చాను. ఇక్కడ చూడండి ఎంతమంది స్నానాలు అయితే చేస్తా ఉన్నారో. ఏందిరా నాయన, ఇది ఒక సునామీరా నాయన. ఇక్కడ నుంచి చూస్తుంటే ఒక సముద్రాన్ని చూసినట్టయితే ఉంది నాకు. ఓరే బాబోయ్, హరిశ్చంద్ర ఘాట్ దగ్గర చూడండి ఎంతమంది భక్తులు అయితే ఉన్నారో. నాయన ముసలోళ్ళు లే పెద్దోళ్ళు లే దోసుకుంటూ వస్తున్నారా నాయన ఒక్కొక్కరా. ఏ తెలుగు వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు, సౌండ్ లేదు. లెఫ్ట్ సైడ్లో అండ్ రైట్ సైడ్లో అండ్ ఈ పక్క కొన్ని ఆశ్రమాలు అయితే కనిపిస్తున్నాయి కదా. నైట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఇక్కడైతే నిద్రపోతారు. ఎటువంటి అమౌంట్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. అక్కడి నుంచి దశాశ్వమేధ ఘాట్ నుంచి రివర్ దాటుకొని గంగా రివర్ దాటుకొని బ్రిడ్జ్ మీద హరిశ్చంద్ర ఘాట్కి అయితే వచ్చా. ఇట్లా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇద్దాం ఇక్కడ కనిపిస్తుంది చూడండి, తులసి మార్గం అయితే కనిపిస్తా ఉంది కదా. సెక్టర్ ఫైవ్ ప్రెసెంట్ మనం ఉండేది సెక్టర్ ఫైవ్. ఇట్లా కానీ వెళ్తే మనం బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. ఈ వేలోనే మనకి ఏంటంటే ఇదిగోండి నాగసాధువులు అఘోరాలు అందరూ ఇక్కడైతే ఉంటారు. నేనైతే పరిగిస్తా ఉన్నా ఎక్కడ దారి దొరకద్ది వెళ్ళిపోదాం అని చెప్పి. ఏడైతే వెహికల్స్ అయితే వస్తా ఉన్నాయి రా నాయన. సరిపోయిందిరా ఇంత క్రౌడ్, వామ్మో. అన్ని రోడ్స్ అయితే బంద్ చేస్తున్నారు. చూడండి స్వాములు. మహాదేవ్ హర్ మహాదేవ్ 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 హర్ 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 మహాదేవ్ హర్ హర్ మహాదేవ్ హర్ హర్ మహాదేవ్. బేసిక్గా ఇక్కడ ఒక వే అయితే ఉంది, ఇట్లా మనం త్రివేణి సంఘంకి వెళ్ళి స్నానం అయితే చేయొచ్చు. బట్ కానీ అందరికి సాధువులకి అఘోరాలకి వాళ్ళకే అయితే అలో అయితే ఉంది. వాళ్ళు ఫ్లోలో అయితే వెళ్ళిపోతారు కదా, వాళ్ళ వెనకే చాలా మంది అయితే వెళ్ళిపోతా ఉన్నారు. బట్ కానీ అక్కడికి ముందుకు వెళ్ళిన తర్వాత నాగసాధువులు ఒక్కొక్కరిని తరుముకుంటా వస్తా ఉన్నారు, అందరూ పరిగిస్తా ఉన్నారు. మహాదేవ్ మహాదేవ్, అరే మిమ్మల్ని కొడతారా రే, మీరు పోండి పోండి వేస్తారు.
బయట దేశాల నుంచి కూడా కొంతమంది ఫారినర్స్ అయితే వచ్చున్నారు చూడండి. వీళ్ళు చైనానో జపానో మొహాలు చూడండి ఆ విధంగానే ఉన్నాయి. వాళ్ళు కూడా ఏంటంటే మన హిందూయిజంలోకి రావడం అయితే జరిగింది. మొత్తం చూడండి వాళ్ళు ఏ విధంగా ఉన్నారో. ఈ మూమెంట్ చూస్తూ ఉంటే నాకైతే మాత్రం గూస్ బంప్స్ అయితే వస్తూ ఉన్నాయి. లిటరల్లీ అసలుకి నా నోట్లో నుంచి మాటలు కూడా అయితే రావట్లే, బట్ కానీ మాట్లాడుతున్నాను ఎందుకంటే మీకు చెప్పాలి కాబట్టి.
హర్ హర్ మహాదేవ్ మహాదేవ్ హర్ హర్ మహాదేవ్. సో ఫైనల్గా అయితే అందరూ వెళ్తా ఉన్నారు, నేను కూడా వాళ్ళలో కలిసి వెళ్ళిపోతా ఉన్నా త్రివేణి సంఘం దగ్గరికి. సో అందరూ వెళ్ళడం వల్ల ప్రాబ్లం లేకుండా పోయింది. ఎట్టో అందరూ ఫారినర్స్ కూడా చాలా మంది అయితే ఉన్నారయ్యా. ఎంతమంది ఈ రద్దీలో కూడా ఫారినర్స్ వస్తున్నారంటే వాళ్ళ స్పిరిచువల్ నమ్మకానికి మనం హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పాలా.
ఇక్కడ చూడండి, మీకు ఎంతమంది నాగసాధువులు అయితే కనిపిస్తూ ఉన్నారో. జస్ట్ ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే ఒక ఆశ్రమంలో ఉండే నాగసాధువులు మాత్రమే. ఇలాంటి ఆశ్రమాలు, ఇట్లాంటి నాగసాధువులు ఉండే గుడారాలు చాలా అయితే ఉంటాయి. అసలుకి మనం చెప్పని కూడా చెప్పలేదు, దాదాపు లక్షలు అయితే ఉన్నారు నాగసాధువులు ఇక్కడ. ఇక్కడ అందరూ చూడండి, నాగసాధువులు అయితే మీకు కనిపిస్తూ ఉన్నారు కదా. అందరూ చూడండి, ఇక్కడ గుంపుగా అయితే ఉన్నారు చాలామంది.
ఎంత ఇబ్బందిగా ఉందిరా నాయన, ఎంతమంది భక్తులు అయితే వచ్చారు. అసలు ఇబ్బంది అయినా పర్లేదు, నేనైతే మాత్రం ఒక ట్రాన్స్లో ఉండడం అయితే జరుగుతూ ఉంది. ఏదో ఒక తెలియని హ్యాపీ అయితే ఉంది. ఫైనల్గా అన్ని దాటుకొని సంగం పాయింట్ దగ్గరికి అయితే వచ్చా. ఇట్లాగానే వెళ్తే మనం త్రివేణి సంఘం దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. బట్ కానీ ఏంటంటే బ్రిడ్జెస్ అయితే క్లోజ్ చేస్తున్నారు. ఇన్ కేస్ పాసిబుల్ అయితే త్రివేణి సంఘం దగ్గర స్నానం చేసే దానికైతే చూద్దాం. ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది కదా. ఈ రోజే దాదాపు పది నుంచి పన్నెండు కోట్ల మంది అయితే వచ్చారు. ఇది నా అంచనా, ఇంకా ఎక్కువే రావచ్చు. ఇక్కడంతా చూడండి, ఒక తాడు పట్టుకొని ఆర్మీ అన్న వాళ్ళందరూ నిలబడి ఉన్నారు చూడండి. యాక్చువల్గా ఈ వేళ ఏంటంటే నాగసాధువులు వీళ్ళందరూ అయితే వస్తారు. మీడియా వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ. నేను కొంతసేపు ఇక్కడ ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ నాగసాధువులు వీళ్ళందరూ కనిపిస్తారని చెప్పి. మేబీ ఇక్కడ వెయిట్ చేస్తే చాలా మంది అయితే వస్తారు, వేలల్లో లక్షల్లో ఒక్కసారి అయితే వస్తారు. ప్రజెంట్ ఎందుకో వాళ్ళు అయితే రావట్లే, భక్తులు ఎక్కువ మంది ఉన్నారు కదా దానివల్ల అనుకుంటా మేబీ. అయ్యా బాబోయ్, అసలు త్రివేణి సంఘంకి వెళ్ళేదానికి అసలు ఛాన్స్ కూడా అయితే లేదు. అక్కడ ఆర్మీ అన్న వాళ్ళు అయితే ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడడం కూడా అయితే జరిగింది. వాళ్ళు అసలు పోను కూడా పోలేవు. నువ్వేదన్నా స్నానం చేయాలనుకుంటే గంగా రివర్ ఎక్కడైతే ఉంది, నువ్వు ఎక్కడైతే స్నానం అయితే చేయొచ్చు. త్రివేణి త్రివేణి సంఘంకి వెళ్ళేదానికి అన్ని బ్రిడ్జెస్ అయితే క్లోజ్ చేస్తున్నారు. చాలా అంటే చాలా ఇబ్బంది అయితే ఉండొచ్చు. ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ రా, అప్పుడైతే నీకు పాసిబుల్ అయితే ఉంటుంది అని అయితే వాళ్ళైతే అన్నారు. బట్ కానీ చూద్దాం, నా ప్రయత్నం అయితే నేను చేస్తా. ఎందుకంటే పదమూడో తేదీ పద్నాలుగో తేదీ రెండు మెయిన్ స్నానాలప్పుడు కూడా మనం ఏంటంటే త్రివేణి సంఘంలో స్నానం చేయడం అయితే జరిగింది. ఇది ఈరోజు జనవరి ట్వంటీ నైన్త్, అందులో మౌని అమావాస్య. కన్ఫామ్గా ఏంటంటే త్రివేణి సంఘంలో చేయాలని అయితే ఉంది. బట్ కానీ ప్రాబ్లం లేదు. If in case మనకు కానీ కుదరకపోతే సెకండ్ ఆప్షన్ అయితే ఉంది కదా, గంగా రివర్లో చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. మెయిన్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మీకు పోలీసులు అందరూ కనిపిస్తూ ఉన్నారు కదా, అక్కడ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. అది దాటితే మనకి బ్యాక్ సైడ్ లైట్లు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి చూడండి. అక్కడ మనకి త్రివేణి సంగం అయితే ఉంటుంది. బట్ కానీ ఇప్పుడు అక్కడికి అలో కూడా అయితే లేదు. ఏం చేయాలో అర్థం కావట్లే. పోలీస్ వాళ్ళని, ఆర్మీ అన్న వాళ్ళని అందరినీ దాటుకొని కొంచెం ముందుకైతే వచ్చా. ఫైనల్గా ఇద్దామండి, బ్యాక్ సైడ్ మనకి గంగా రివర్ అయితే కనిపిస్తుంది. నేను ఏం చెప్పాలో నాకైతే అర్థం కావట్లే. మీకు దూరంగా బ్యాక్ సైడ్ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఈ పక్కకు వచ్చా. ఆ పక్కన గంగా రివరే, ఈ పక్కన గంగా రివరే. యాక్చువల్గా మనం వెళ్ళాల్సింది ఎక్కడికంటే బ్యాక్ సైడ్ మీకు లైట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, మనం అక్కడికైతే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేదానికి ఇద్దండి ఇక్కడ బ్రిడ్జెస్ అయితే ఉంటాయి. ఈ బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ ఉంది, ఆ పక్కన బ్రిడ్జెస్ అయితే ఉన్నాయి. బట్ కానీ ఏంటంటే అలో అయితే కానిట్లేదు. నేను ఒక మిస్టేక్ అయితే చేసా. బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ పక్క నుంచి ఆ చుట్టూరు అంటే ఒడ్డును కాకుండా ఆటంతా ఆ చుట్టూరు తిరుగ్గా నొచ్చుగా నుండుంటే మేబీ నేను అక్కడికైతే వెళ్ళేవాడిని. నేనేం చేశాను, మెయిన్ ల్యాండ్ను వదిలేసి బ్రిడ్జ్లు దాటి ఈ పక్క నుంచి బ్రిడ్జ్ మీద వెళ్దాం అనుకొని ఒక మిస్టేక్ అయితే చేశా. దానివల్ల ఎంత ఎఫెక్ట్ అవుతుందేమో అనుకుంటున్నా నేను.
దూరంగా చూడండి, పోలీస్ అన్న వాళ్ళైతే అందరూ అక్కడైతే ఉన్నారు కదా. చాలా మంది కూడా త్రివేణి సంఘంలో స్నానం చేసేదానికైతే వస్తూ ఉంటే అందరినీ చూడండి అక్కడ ఆపేయడం అయితే జరుగుతూ ఉంది. నేను ఒకటైతే డిసైడ్ అయిపోయాను. ఇద్దోండి మీకు గంగా రివర్ అయితే కనిపిస్తూ ఉంది కదా, ఇక్కడే ఇంకా స్నానం చేయాలని అయితే ఫిక్స్ అయిపోయా ఈ మౌని అమావాస్య రోజు. ఎందుకంటే ఇంకా బ్రిడ్జెస్ అనేవి క్లోజ్ చేస్తున్నారు, ఓపెన్ చేయట్లే, మనల్ని త్రివేణి సంఘం దగ్గరికి పంపించట్లే, ఇంకేం చేద్దాం చెప్పండి. ఫైనల్గా చూడండి, మనం గంగా నదిలోకి అయితే స్నానం చేసేదానికైతే వెళ్ళాము ఈ మౌని అమావాస్య రోజు. ఈ పవిత్ర మౌని అమావాస్య రోజు పక్కాగా మనం ఏంటంటే స్నానం కానీ చేస్తే కొంచెం మంచిగా అయితే ఉంటుంది. మీకు ఏదైనా బాధలు ఉన్నా అవన్నీ తొలగిపోయి మీ లైఫ్ని మంచిగా అయితే సాగించవచ్చు. అండ్ అలానే కొంతమంది అప్పులు కూడా అయితే ఉంటాయి కదా, అవి కూడా తీరే అవకాశం అయితే ఉంటుంది.
ఎలాగో అలా గంగా నదిలో స్నానం చేయడం అయితే జరిగింది. బేసిక్గా త్రివేణి సంగంలో స్నానం చేద్దాం అనుకున్నాం. బట్ కానీ దాదాపు నేను మూడు గంటలు అయితే వెయిట్ చేశాను. అలో కూడా అయితే కానిట్లేదు. మెయిన్గా ఇప్పుడు నాగ సాధువులు అంటారని అఖాడా సాధువులు, బాబాలు వీళ్ళందరూ అయితే ఉన్నారు కదా, వాళ్ళు కూడా మెయిన్ మెయిన్ వాళ్ళు చాలా మంది కూడా ఏంటంటే అసలుకి త్రివేణి సంఘం దగ్గరికి కూడా వెళ్ళలేదు. ఎందుకంటే అక్కడ భక్తులు ఎక్కువ మంది అయితే ఉన్నారని చెప్పి వాళ్ళు రాను కూడా రాలేదు. చాలా మంది చెప్పడం ఏంటంటే నేను పది కోట్లు పన్నెండు కోట్లు అనుకుంటున్నా, దాదాపు పదిహేను కోట్ల మంది భక్తులు అయితే వచ్చారని అయితే అంటా ఉన్నారు. అందువల్ల ఇక్కడ గంగా నదిలో స్నానం చేయడం అయితే జరిగింది. ఏదో ఒకటి ఫస్ట్ ఏంటంటే మనం ఈ అమావాస్య మౌని అమావాస్య రోజు స్నానం చేయడం అయితే జరిగింది. If in case possible గాని ఉంటే మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ ఆ టైంలో త్రివేణి సంఘంకి వెళ్ళి మళ్ళీ ఇంకోసారి స్నానం చేసేదానికైతే చూస్తా. అండ్ ఇప్పుడు చూడండి, కరెక్ట్గా మనకి సన్ రైజ్ అయితే అయింది, శుభోదయం అయింది కదా. సూర్య భగవానుడు చూడండి దగదగ మెరిసిపోతా ఉన్నాడు. కరెక్ట్గా సూర్య భగవానుడు థర్టీ డిగ్రీస్ యాంగిల్లో ఉన్నప్పుడు నేను స్నానం చేయడం అయితే జరిగింది. అట్లానే కొంతసేపు ఒక పది నిమిషాలు పది పదిహేను నిమిషాలు కూడా ఏంటంటే ఒక శ్లోకం నేను మనసులో చెప్పుకోవడం అయితే జరిగింది. అది మీకు చెప్తాను, మీరు కూడా అయితే వినండి. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇట్లా దాదాపు నేను ఒక పది పదిహేను నిమిషాలు ఆ శ్లోకాన్ని జపించడం అయితే జరిగింది. సో నాకు కొంచెం పీస్ఫుల్గా కూడా అయితే అనిపించింది. ఆ త్రివేణి సంఘం కూడా ఏమీ కనిపించలేదు ఇప్పుడు. ఇందాకంటే ఆ లైట్ల వల్ల కనిపిస్తా ఉన్నింది, ఇప్పుడు మొత్తం
లైట్లు లేవు, ఏమీ లేవు. లైట్గా ఫాగా రావడం వల్ల అసలు మనకి ఏమీ కూడా కనిపించలే. ఇదండి ఈ బ్రిడ్జెస్ అయితే అసలు ఓపెన్ కూడా చేయలే. ఇప్పుడు సాధువులు అఘోరా బాబాలు రానప్పుడు ఈ బ్రిడ్జెస్ అయితే ఓపెన్ చేయొచ్చు కదా, వెళ్ళేవాళ్ళు భక్తులు వెళ్తాం. బట్ కానీ ఆ త్రివేణి సంఘం దగ్గర చాలా మంది అయితే ఉన్నారు. ఏదైనా తొక్కిసలాట జరిగి పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతాయని చెప్పి ఇంత స్ట్రిక్ట్గా ఎవరిని కూడా పోనీయట్లేదు. అంతా కూడా ఏంటంటే సేఫ్టీ పాయింట్ ఆఫ్లోనే. ఈ వీడియో కానీ చూసుంటే మీకే అర్థమైపోయిండేది ఏ విధమైన భక్తులు ఉన్నారు. మార్నింగ్ దోసుకుంటా కూడా అయితే ఉన్నారు. అట్లా కానీ వదులుగాని ఉండంటే ఆ త్రివేణి సంఘం దగ్గర జరగనాని కూడా జరుగుతుండేది. అందువల్ల ఏంటంటే పోలీస్ అన్న వాళ్ళు గట్టిగా ఉండి ఎవరిని కూడా ఏంటంటే త్రివేణి సంఘం దగ్గరికి అయితే పోనీయట్లేదు. ఎలానో ఈ పవిత్ర మౌని అమావాస్య రోజు నా స్నానం అయితే అయిపోయింది. వెయిట్ చేద్దాం, ఇంకా కొంచెంసేపు వెయిట్ చేస్తే ఇప్పుడు నాగసాధువులు అఘోర బాబాలు ఎవరైనా వస్తే త్రివేణి సంఘం దగ్గరికి వదిలారనుకోండి, మనం కూడా వాళ్ళతో పాటు పోయి అక్కడ కూడా స్నానం చేసేదానికైతే చూద్దాం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కాదు, ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఇక్కడైతే వెయిట్ చేస్తా. లెట్స్ చూద్దాం ఏమవుద్ది ఏంటి అనేది. చాలామంది సాధువులు అయితే వచ్చున్నారు, బాబాలు కొంతమంది అయితే వచ్చున్నారు, పోలీస్ అన్న వాళ్ళు అయితే ఆపున్నారు చూడండి, మీకు కనిపిస్తూ ఉంది కదా. ఇక్కడ నుంచి వ్యూ చూడండి కరెక్ట్గా సన్ రైజ్కి అబ్బా అబ్బా ఏ విధంగా ఉందో చూడండి. నా భూతో నా భవిష్యత్. అయ్యో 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 వదిలారైంది. వామ్మో ఏంది ఏంది ఏంది, అరే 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 చూడండి. రే ఏ ఏ రే రే పడతారా రే, కహా జాయేగా ఏయ్ అయ్యా ఏందిల్లా వామ్మ ఏంది ఇల్లు ఎట్టంటే వెళ్ళిపోతున్నారా? అరే బాబు ఏంది ఇల్లు ఎట్టంటే వెళ్ళిపోతున్నారు, దోసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు అట్టే. అసలు ఏంది అసలు ఏం అర్థం కావట్లే. వామ్మ వామ్మ ఓ ఓ ఓ హర్ హర్ మహాదేవ్.
यहाँ तो जाए
అయ్యో బాబోయ్, మీరే చూశారు కదా ఏ విధమైన భక్తులు రా నాయన దోసుకుంటే వెళ్ళిపోతా ఉన్నారు. ఎవరికన్నా ఏమో దాన్ని కూడా లేదు అసలుకి. నాగసాధువులు వచ్చినా అక్కడ అఘోరాలు వచ్చినా కూడా ఏంటంటే ఇక్కడే ఆపేయడం అయితే జరుగుతూ ఉంది ప్రతి ఒక్కరిని కూడా. అందువల్ల ఏంటంటే మెయిన్ నాగసాధువులు వీళ్ళందరూ అయితే ఉంటారు కదా, వాళ్ళని రాళ్ళు కూడా రాలేదు. నాగసాధువులు అకార అఘోరాలు వీళ్ళందరూ వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కువ మంది భక్తులు అయితే వస్తారు కదా, గుమ్ము కొడతారు, వాళ్ళని చూసేదానికి వస్తారు. అట్లాంటి టైంలో ఏమన్నా జరిగే అవకాశం ఉంటుందని చెప్పి నాగసాధువులు అండాలని అక్కడ అఘోరాలు కూడా రాకుండా ఉండడం అయితే జరిగింది. ఇదండి మళ్ళీ అయితే వచ్చినారు చూడండి అందరూ.
అంతే ఇక్కడ బార్గెట్స్ అయితే పెట్టేస్తున్నారు, మీకు కనిపిస్తా ఉంది కదా మొత్తం ఆ పక్క నుంచి మొత్తం చూడండి, ఇక్కడ బార్గెట్స్ అయితే పెట్టేస్తున్నారు. మన వాళ్ళు ఎవరైనా మహాకుంభమేళకు రావాలనుకుంటే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు ఇరవై తొమ్మిది ముప్పై ఈ రోజు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. కానీ ఒకవేళ మీరు ఫిబ్రవరి త్రీ పైన వచ్చారనుకోండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీరు ఓన్ వెహికల్ తీసుకొని వస్తే అరైల్ ఘాట్ అయితే ఉంటుంది, అక్కడ డైరెక్ట్గా మీరు కారు కూడా వేసుకొని పోవచ్చు. అప్పుడు అంత భక్తులు ఉంటారు కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈ రోజు ఇరవై తొమ్మిది మౌని అమావాస్య కారణంగా ఇంతమంది భక్తులు అయితే ఉన్నారు. హర్ మహాదేవ్, హర్ మహాదేవ్. మొత్తం ఇక్కడికి వచ్చి ఎట్టోగొట్ట మీకు మొత్తం ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏముంది అని మొత్తం మీకు చూపించడం అయితే జరిగింది. కానీ బట్ ఇక్కడ నుంచి నేను ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి నా రూమ్కి, వామ్మో ఎట్లా వెళ్ళాలో కూడా అర్థం కావట్లే. అసలు ఎక్కడికెక్కడ బార్గెట్స్ అయితే పెట్టున్నారు, అసలు అలో కానిస్తారో కూడా నాకైతే అర్థం కావట్లే. బ్రిడ్జ్ మీద చూడండి ఎంతమంది ఉన్నారు, ఓ ఒరే నాయన చూడండి, ఆ బ్రిడ్జ్ మీద అయితే ట్రావెల్ అవుతా ఉన్నారు అందరూ. మీరు చూసేది జస్ట్ ఒక వన్ పర్సెంట్ అంతే. మహాకుంభమేళలో ఇప్పుడు దాకా నా వీడియోలో చూసింది మీరు జస్ట్ వన్ పర్సెంట్ అంతే. నాగసాధువులు అయితే ఉన్నారు కదా, మీకు కనిపిస్తా ఉన్నారు చూడండి గుడారాల్లో స్పెట్స్ పెట్టుకొని మరీ ఆశీర్వదిస్తూ ఉన్నారు కొంతమంది నాగసాధువులు. ఇదండి ఆయన కనిపిస్తా ఉన్నాడు కదా ఆ నాగసాధువు గారు చూడండి, స్పెట్స్ పెట్టుకొని ఆశీర్వదిస్తూ ఉన్నారు. అంతా ఈ పక్కనంతా ఇంకా మనకు మొత్తం నాగసాధువులే, మీకు కనిపిస్తా ఉన్నారు కదా చూడండి. ఈ పక్కన మొత్తం ఈ టెంట్లలో మొత్తం నాగసాధువులే ఉంటారు. అక్కడ ఇక్కడ అండ్ ఇక్కడ అన్ని దిక్కుల నాగసాధు నాగసాధువులే. నా వల్ల కావట్లే, అందుకే మాస్క్ అయితే వేసుకున్నా. దుమ్ము ఎక్కువ ముక్కుల్లో పోవడం వల్ల ఏదో అయిపోతా ఉంది అసలుకి. మన వాళ్ళు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే పక్కాగా రండి, కానీ ఫిబ్రవరి మూడు పైన అయితే ప్లాన్ చేసుకోండి ఎవరైనా ఫ్యామిలీ కానీ మహాకుంభమేళకు వస్తుంటే. అట్లా కాకపోతే బ్యాచిలర్స్ అయింది అనుకోండి, వచ్చేయండి ఏం కాదు, తర్వాత సంగతి తర్వాత అంతే. డ్రైవర్ ఫారినర్ బా కొమ్ములు చూడండి ఎట్టున్నాయో ఎద్దులకి కొమ్ములు చూడండి, వామ్మో అవి కానీ పొడిస్తే ఇంకంతే. అయ్యో ఏ రాధే రాధే.
ఇక్కడ చూడండి ఈ గంగా రివర్ దగ్గర ఎంతమంది స్నానాలు అయితే చేస్తా ఉన్నారో. నేను చేసిన దగ్గర అక్కడ ఎవరు అయితే లేరు, ఎందుకంటే అక్కడికి పర్మిషన్ అయితే లేదు. ఎట్టో మేము వెళ్ళిపోయాం కాబట్టి నేను స్నానం చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులు అయితే స్నానాలు అయితే చేస్తూ ఉన్నారో.
ముందు పక్కన బ్రిడ్జ్ కూడా ఏంటంటే మనం ముందుకైతే బాగానేట్లేదు, అందరిని ఏంటంటే ఆ పక్క నుంచి ఈ పక్కకి రంపిస్తున్నారు. కానీ ఇక్కడ నుంచి వాళ్ళని అక్కడికి పోయించేదానికి ఏ బ్రిడ్జ్లు ఉన్నాయో ఏం అర్థం కావట్లే, మొత్తం క్లోజ్ చేస్తున్నారు.
అరే బాబోయ్,
ముందు పక్కన చూడండి, అసలు ఏమన్నా మీకు కనిపిస్తుందా? ఎంతమంది భక్తులు ఉన్నారో చూడండి. ఏదో ఒక పెద్ద సముద్రం చూసినట్టయితే ఉంది నాకు. చాలా ఇబ్బందులు పడి ఇక్కడ వచ్చిన వాళ్ళకి పాదాభి వందనాలు అయితే చేయొచ్చు మనం. నేను తీసుకున్న రూమ్ ఆ పక్కన, ఆ పక్కకి వెళ్ళేదానికి అసలుకి గేట్స్ అన్నీ క్లోజ్ చేయడం అయితే జరిగింది. అందరిని ఏంటంటే ఆ పక్క నుంచి ఈ పక్కకు పంపిస్తున్నారు, కానీ ఈ పక్కన వాళ్ళని ఆ పక్క ఆ పక్కకైతే పంపించట్లేదు. దూరంగా మీకు కనిపిస్తుంది కదా, అక్కడికి నేనైతే వెళ్ళాలి. ఇందాక వచ్చేసి ఫోర్టీన్ నెంబర్ గేట్ దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే ఎయిటీన్ సెవెంటీన్ గేట్ దగ్గర మిమ్మల్ని పంపిస్తారని అయితే చెప్తా ఉన్నారు. అక్కడికి వెళ్ళేదాన్ని చూడండి, ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులైతే ఉన్నాం, ఇబ్బంది పడతా ఉన్నాం అయితే. బట్ కానీ ఎవరికి కూడా ఏమీ అయితే కాలేదు. బట్ కానీ ఎర్లీ మార్నింగ్ ఏదో ఒక సెక్టర్ దగ్గర ఏంటంటే కొంచెం తొక్కిసలాట అయితే జరిగింది. బట్ కానీ కొంతమంది ఏంటంటే చనిపోయారంటున్నారు. బట్ కానీ అదంతా ఫేక్ అని అయితే అనుకుంటున్నా. జస్ట్ ఏంటంటే తొక్కిసలాట జరిగింది, బట్ కానీ ఎవరికైతే ఏమీ కాలేదు. అండ్ ఇక్కడ చూడండి ఎంతమంది అయితే ఉన్నారో, అసలుకి కళ్ళు చెదిరిపోతున్నాయి. అసలుకి పోవాలంటేనే ఏంటంటే కొంచెం భయం అయితే వేస్తూ ఉంది. ఎందుకంటే ఎవరో ఒకరు ఊపు మీద దోసేస్తూ ఉన్నారనుకోండి, అట్లానే కదా ఇప్పుడు తొక్కిసలాట జరిగి ఏదో ప్రమాదం అయితే జరగద్ది. ఆ వేలోకి వెళ్ళాలంటేనే కొంచెం భయం అయితే వేస్తూ ఉంది. సెవెంటీన్త్ నెంబర్ బ్రిడ్జ్ మీద అయితే వెళ్తా ఉన్నాం. ఇద్దండి ఆ పక్క ఒడ్డుకెళ్ళి దాదాపు ఇప్పుడు నా రూమ్కి నాలుగు కిలోమీటర్లు నడవాలా.
హరే కృష్ణ. దాదాపు నాలుగు కిలోమీటర్లు కష్టపడి నడుచుకుంటా వచ్చి ఫైనల్గా రూమ్కి రావడం అయితే జరిగింది. ఓవరాల్గా ఈ వీడియో ఎలా అనిపించిందో పక్కాగా కమెంట్ చేయండి. ఈ పవిత్ర మౌని అమావాస్య రోజు గంగా నదిలో స్నానం చేయడం అయితే జరిగింది. నేను త్రివేణి సంగమంలో స్నానం చేద్దామని అయితే అనుకున్నా. గంగా నది, యమునా నది, సరస్వతి నది కలిసే త్రివేణి సంగమంలో చేద్దాం అనుకుంటే, బట్ కానీ ఏంటంటే అసలు పోలీస్ అన్న వాళ్ళు అక్కడికి పంపిని కూడా పంపించలేదు. ఎక్కడికక్కడి బార్గేట్స్ పెట్టున్నారు, ఆ బ్రిడ్జెస్ వెళ్ళే బ్రిడ్జెస్ అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లోజ్ చేసేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఇంకేం చేద్దామని చెప్పి త్రివేణి సంగంలో చేయలేదు కాబట్టి గంగా నదిలో స్నానం చేయడం అయితే జరిగింది. మోస్ట్లీ పాసిబుల్ అయితే ఈరోజు ఈవినింగ్ కానీ నైట్ కానీ త్రివేణి సంగం దగ్గరకు ఒకసారి వెళ్ళేదానికైతే ట్రై చేసి మోస్ట్లీ పాసిబుల్ అయితే స్నానం చేసేదానికైతే చూస్తాను. అండ్ మెయిన్గా ఈరోజు తెల్లవారుజామున రెండుకో మూడుకో సంగం దగ్గర ఒక తొక్కిసలాట అయితే జరిగిందంట. చాలా మంది చెప్పేదాని ప్రకారం ఏంటంటే పదిహేడు నుంచి పద్దెనిమిది మంది చనిపోయారని అయితే అంటా ఉన్నారు. బట్ కానీ అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకు ఏమీ అర్థం కావట్లే. ఎందుకంటే నేను అక్కడంతా తిరుగున్నాను, పదిహేడు మంది చనిపోయారంటే నా మైండ్ యాక్సెప్ట్ చేయట్లే, నా మనసు తీసుకోవట్లే. నేను అది ఇంకా స్టిల్ అబద్ధమని అనుకుంటున్నా. బట్ కానీ న్యూస్ ఛానల్ వాళ్ళు అది నిజమని అంటున్నారు, పదిహేడు నుంచి పద్దెనిమిది మంది చనిపోయారు అంటున్నారు. అండ్ అలానే లోకల్గా ఉంటారు కదా అక్కడ టీఎంఏ వాళ్ళు కానీ లోకల్గా వర్క్ చేసే వాళ్ళు కానీ పోలీస్ అన్న వాళ్ళు కూడా ఏంటంటే చనిపోయారు అంటున్నారు. నేను అది అబద్ధం కావాలనే కోరుకుంటున్నా. అది అబద్ధమైనా నిజమైనా కానీ ఇట్లాంటి ప్రమాదాలు ఇంకోసారి అయితే దయచేసి జరగకూడదు. బేసిక్గా ఒకరి వల్ల ఒక బ్యాచ్ వల్ల ఇట్లాంటి సమస్యలు అయితే వస్తాయి. వాళ్ళు వెనకైతే ఉంటారు, ఒక్కసారి అరుస్తూ అరుస్తూ ముందుకైతే పోతారు కదా, ఆ మూమెంట్లో ఏంటంటే అందరూ ముందుకైతే కదులుతారు. అప్పుడు ఎవరైతే ముందుంటారు చూడండి, వాళ్ళు కింద పడిపోయి వాళ్ళ మీద జనాలు అయితే వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు ఏంటంటే కొన్ని ప్రమాదాలు జరిగి చనిపోయే అవకాశం కూడా అయితే ఉంటుంది. అట్లా ఎవరు అయితే చేయకుండా నిదానంగా వెళ్తే ఎటువంటి ప్రమాదం కూడా జరిగేది అయితే కాదు. మహాకుంభమేళకి మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది కూడా రావాలనుకుంటా ఉన్నారు. మీరు పక్కాగా రండి. ఫ్యామిలీతో వచ్చే పని అయితే మాత్రం ఫిబ్రవరి త్రీ పైన అయితే రండి.
లేదు మీరు పక్కాగా బిఫోర్ త్రీ లోపలే రావాలనుకుంటే సింగిల్గా రండి, మంచిగా అయితే ఎంజాయ్ చేయండి. బ్యాచులర్స్ రండి, మంచిగా అయితే త్రివేణి సంగంలో స్నానం అయితే చేయండి. ఫ్యామిలీతో వస్తే కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ అయితే షేర్ చేయండి. ఓవరాల్గా ఈ వీడియో ఎలా అనిపించిందో పక్కాగా కమెంట్ అయితే చేయండి. అండ్ మెయిన్గా మీరు ఎవరన్నా మహాకుంభమేళకు వస్తే మీకు ఇక్కడ ఏమేమి అవసరాలు ఉంటాయి అంటే మీరు ఇక్కడ ఏమేమి ఉన్నాయి తెలుసుకోవాలనుకుంటే పక్కాగా కమెంట్ చేయండి. నేను అవన్నీ కూడా మీకు చూపించేదానికైతే నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తాను. అండ్ ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తూ ఉంటే పక్కాగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ అయితే చేయగాకండి. నా పాత ఒక నాలుగైదు వీడియోస్ చూడండి. నా వీడియోస్ నచ్చితే పక్కాగా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను చెప్పే విధానం నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో హరహర మహాదేవ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. జై శ్రీరామ్.